రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు 67 లక్షల మందికి మనం చూసుకుంటే 8,244 కోట్లు అయితే విడుదల చేశారు. మిగిలిన వారికి అయితే ఈ రోజు అయితే అవుతుంది. ఈ రోజుతో మొత్తం అంతా అయిపోతుంది అనమాట. ఈ రోజు హైదరాబాద్లో విజయోత్సవ సభ అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుకు సంబంధించి పండుగ కార్యక్రమం ఈ రోజు అయితే పెడుతూ ఉన్నారు. వానాకాలం సీజన్లో పంటల పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసిన 9 రోజుల్లోనే మొత్తం అయితే పూర్తి అయితే కానుంది. rythu bharosa పథకం కింద 15 ఎకరాల వరకు కూడా ప్రభుత్వం నిన్నైతే డబ్బులు అయితే విడుదల చేసింది. ఈ రోజు మొత్తం మిగిలిన వారందరూ కొత్త ఖాతాలకు కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉంది. ఈ నెల 16న దీన్ని అయితే ప్రారంభించారు. మొత్తం ఇప్పటికైతే పూర్తి అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు మనం చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే, మొదటి రోజు 2 ఎకరాల వరకు, రెండో రోజు 3 ఎకరాల వరకు, మూడో రోజు 4 ఎకరాల వరకు, నాలుగో రోజు 5 ఎకరాల వరకు, ఐదో రోజు 6 నుంచి 7 ఎకరాల వరకు, ఆరో రోజు ఏమో 8 నుంచి 9 ఎకరాల వరకు, మనకి సోమవారం మనకి ఏడో రోజు ఏమో 10 నుంచి 15 ఎకరాల వరకు విడుదల చేశారని చెప్తున్నారు. తొలి రోజు ఈ విధంగా చూసుకుంటే ఇప్పటి వరకు 8,000 చిల్లర కోట్లు అయితే విడుదల చేశారు. ఇక ఈ రోజు విజయోత్సవ సభ అయితే రైతు పండుగ అయితే జరగబోతుంది. rythu bharosa నిధులు విడుదల పూర్తయిన సందర్భంగా ఈ రోజు సచివాలయం ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద రైతు దినోత్సవాన్ని అయితే సభను అయితే నిర్వహించబోతూ ఉన్నారు. ఈ రైతులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రసంగిస్తారనమాట. సో మొత్తంగా కొందరు రైతులు భరోసా లబ్ధిదారులు పాల్గొనబోతున్నారు ఇందులోని. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, మండలాల్లో, గ్రామాల్లో రైతు పండుగ అయితే నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతులందరికీ కూడా ఈ రోజుతో rythu bharosa వానాకాలం సీజన్ rythu bharosa డబ్బులు అయితే పూర్తయినాయి. అందువల్ల సాయంత్రం కీలక మీటింగ్ అయితే ఉందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.